Hello friends, welcome to ELIP property. Friends, మన కూకట్పల్లి లొకేషన్కి నియర్ బైగా ఉన్న ప్రగతినగర్ కమాన్ దగ్గర మనకు ఒక gated community villa ప్రాజెక్ట్లో మనకు ఒక fully furnished resale duplex villa property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. టోటల్ మనకు 7 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో మనకి విల్లా ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 98 విల్లాస్ ఉంటాయండి. అందులో మనకు ఇది West Facing మెయిన్ ఎంట్రన్స్ తోటి మనకి ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. అండ్ విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కవర్ చేశాను. దీనికి black top, 30 feet road connectivity ఉందండి. Corner villa. And మనకి విల్లా యొక్క main entrance car parking space అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. దీని యొక్క ప్లాట్ ఏరియా వచ్చేసి మనకు 220 స్క్వేర్ యార్డ్స్ అండి, 220 గజాలు. అండ్ మనకి విల్లా కార్నర్ యూనిట్ కావడం వల్ల మనకు అడిషనల్ ఒక కార్ పార్కింగ్ స్పేస్ కూడా మనకు అవైలబుల్గా ఉంటుందండి. అండ్ విల్లా యొక్క మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవుదాం. ఈ కమ్యూనిటీలో మనకు క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. 220 స్క్వేర్ యార్డ్స్లో మనకు 4 BHK duplex villa property అండి. టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 2200 square feet built area. And మనకు హాల్లోకి ఎంటర్ అయ్యాము. లివింగ్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మన ప్రాపర్టీ ఓనర్స్ వచ్చేసి ఫారిన్లో సెటిల్ అయ్యారండి. ప్రజెంట్ అయితే ప్రాపర్టీ ఓనర్స్ సంబంధించే మనకి ఇందులో స్టే చేస్తున్నారు. ఎటువంటి టెనెంట్స్కి రెంట్కి ఇవ్వలేదు. అందుకే ప్రాపర్టీ కండిషన్ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. లివింగ్ ఏరియాలో మనకు టీవీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ లివింగ్ ఏరియా కూడా మనకు స్పేషియస్గా ఉందండి. ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో car parking, living area, kitchen, guest bedroom and మనకి ఇంకొక బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. గ్రౌండ్ ఫ్లోర్లో మనకు 2 బెడ్రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది కిచెన్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. కిచెన్ అయితే స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. మనకు విల్లా మొత్తం న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుందండి. వార్డ్రోబ్స్ కూడా మనకు రీసెంట్గానే చేయించారు. మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ కూడా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కిచెన్ నుంచి మనకు యూటిలిటీ స్పేస్కి దారండి. సైడ్కి మనకు విల్లాకి సంబంధించి కాంపౌండ్ వాల్ నుంచి విల్లా కన్స్ట్రక్షన్కి సెట్ బ్యాక్స్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ మనకు 98 విల్లాస్ కమ్యూనిటీ అండి. హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేయడం వల్ల మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. కిచెన్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేశాను. నెక్స్ట్ మీకు బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇక్కడ స్టేర్స్ కింద, మెట్ల కింద మనకు కూడా స్టోరేజ్ స్పేస్ లాగా మనకు wardrobes, interior wood work అనేది చేయించారండి.
అండ్ మీకు ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. ఇది గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫస్ట్ బెడ్రూమ్ అండి. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. బెడ్రూమ్ సైజ్ క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇందులో కూడా మనకు టీవీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. ఫాల్ సీలింగ్ అనేది అవైలబుల్ ఉంది. హ్యాండ్ వాష్ ఏరియా అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. మీకు వాష్రూమ్ ఏరియా కవర్ చేస్తాను. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. గీజర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ఈ విల్లాకి సంబంధించి మనకు సర్వెంట్ రూమ్ కూడా ఉందండి. అది మనకు టెర్రస్ పైన ప్రొవైడ్ చేశారు. వీడియో ఎండింగ్లో మీకు అది కూడా కవర్ చేస్తాను. ఫస్ట్ బెడ్రూమ్ కవర్ చేశాను. మళ్ళీ మళ్ళీ లివింగ్ ఏరియాలోకి వచ్చాము. నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. డ్రెస్సింగ్ యూనిట్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఈ బెడ్రూమ్కి సంబంధించి మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. ఇక వాష్రూమ్ ఏరియా కూడా కవర్ చేస్తాను. ఇది కామన్ వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. గీజర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. వాష్రూమ్ అయితే స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు. హ్యాండ్ వాష్ ఏరియా అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. మీ గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించి మనకు కంప్లీట్ 100% ఇన్ఫర్మేషన్ అయితే మీకు కవర్ చేశాను. నెక్స్ట్ మనం స్టేర్స్ ద్వారా మన ఫస్ట్ ఫ్లోర్ ఏరియా కూడా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడండి, మనం మెట్ల ద్వారా మన ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఎగ్జాక్ట్గా మన ప్రగతి నగర్ కమాన్ దగ్గర ఉంటుందండి ఈ విల్లా కమ్యూనిటీ వచ్చేసి. టువర్డ్స్ మనకు బాచుపల్లి, మియాపూర్, గండిమైసమ్మ వెళ్ళే వైపు ఉండే కమాన్ ఏరియా కిందకి వస్తుంది ఇదంతా. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు 5 years old అండి. మన ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు లివింగ్ ఏరియా కవర్ చేస్తుంది, కామన్ ఏరియా. అండ్ మనకు ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. సీలింగ్ హైట్ కూడా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు. పైన మన మాస్టర్ బెడ్రూము, చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. డ్రెస్సింగ్ యూనిట్ అవైలబుల్ ఉంది. దీనికి సంబంధించిన అడిషనల్ స్టోరేజ్ స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఆల్మోస్ట్ మనకు 4 బెడ్రూమ్స్లో 3 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయండి. ఒక బెడ్రూమ్కి మాత్రమే మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి.
నెక్స్ట్ మీకు లాస్ట్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, చిల్డ్రన్ బెడ్రూమ్. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్కి పైన లివింగ్ ఏరియాకి కామన్గా మనకు సిట్అవుట్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారండి. ఆ బాల్కనీ ఏరియా మాత్రం మనకు చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఫాల్ సీలింగ్ అవైలబుల్ ఉంది. విల్లా మొత్తం ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారండి. ఇంటీరియర్ వుడ్ వర్క్ కూడా చేయించారు స్టోరేజ్ స్పేస్ సంబంధించి. ఇది బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. గీజర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ఆల్మోస్ట్ మీకు విల్లా ఇన్సైడ్కి సంబంధించి 100% ఇన్ఫర్మేషన్ అయితే మీకు కవర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ఇక్కడ అండర్ గ్రౌండ్ వాటర్ ఫెసిలిటీ బాగుంటుంది. ప్లస్ మనకు మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. CCTV surveillance, 24/7 security మనకు కమ్యూనిటీలో అవైలబుల్ ఉంది. అండ్ ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్ కూడా మెయింటైన్ చేస్తున్నారు. చూడండి, మనకు సిట్అవుట్ బాల్కనీ స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ నుంచి మనకు మెటల్ గ్రిల్స్ ద్వారా స్టేర్స్ ప్రొవైడ్ చేశారండి టెర్రస్ ఏరియాకి. అక్కడ మనకు సోలార్ పవర్ ప్రొవైడ్ చేశారు. ప్లస్ సర్వెంట్కి సంబంధించి ఒక రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు స్టే చేయడానికి. మీకు అది కూడా కవర్ చేస్తాను. మనం స్టేర్స్ ద్వారా మన టెర్రస్ ఏరియాకి వచ్చామండి. డీటెయిల్స్ మళ్ళీ రిపీట్ చేస్తానండి. 220 square yards west facing land ఏరియాలో మనకు 2200 square feet 4 BHK duplex villa property construction చేశారు, Fully furnished. చూడండి, మనకు సోలార్ మీకు కవర్ చేస్తున్నాను. సోలార్ కిందే మనకు ఒక సింగిల్ రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. మనకు వాష్రూమ్ అవుట్ సైడ్ ప్రొవైడ్ చేశారు. ఈ సర్వెంట్ ఎవరైనా వచ్చి మన క్వార్టర్స్ లాగా ఉండాలి అనుకుంటే వాళ్ళకి తగ్గట్టుగా ఈ రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు, సింగిల్ రూమ్. అండ్ వాళ్ళకి సంబంధించిన సపరేట్ డెడికేటెడ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేశానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for supporting us.